Any doctor consultation 74 rupees only. Shravani Multi Speciality Hospital, Madhapur, Hyderabad.
సత్యనారాయణపురంలో పురోహితులకి ఇచ్చే పంచాంగాలు ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా సత్యనారాయణపురంలో ఉన్న సత్యనారాయణపురం పురోహితుల సంఘం నుంచి ఇప్పుడు పంచాంగాల్ని పంపిణీ అనేది జరిగింది. అయితే పంచాంగాల పంపిణీకి సంబంధించి సత్యనారాయణపురం పురోహితుల సంఘం ఏదైతే ఉందో ఆ సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా హాజరయ్యారు. అందరూ కూడా హాజరయ్యి పంచాంగాల్ని అందరూ కూడా తీసుకున్న తర్వాత ఆశీర్వచనాలు కూడా అందించిన పరిస్థితి కనబడుతుంది. ఈ పంచాంగాలకి సంబంధించి ప్రస్తుతము సీతారాం గారు ఉన్నారు. సీతారాం గారు పంచాంగాల్ని పంపిణీ చేశారు. సో ఫస్ట్ ఈ శోభకృతనామ సంవత్సరం అందరికీ కూడా హ్యాపీగా ఉండాలని అందరం కోరుకుంటున్నాం కదండి. ఏం చెప్తారు, వచ్చిన వాళ్ళందరూ కూడా ఎలా ఫీల్ అవుతారు?
ఈ రానున్న శోభకృత్ నామ సంవత్సరాన్ని పురస్కరించుకుని మన సత్యనారాయణపురం పురోహిత సంఘంలో పంచాంగాలు డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పంచాంగ వితరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఇక్కడ పురోహిత సంఘం తరపున ఏవో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో వాళ్ళు నన్ను కూడా భాగం చేసి నన్ను కూడా ఇన్వైట్ చేస్తూ ఉంటారు. నేను కూడా ప్రతి కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే రానున్న శోభకృత్ నామ సంవత్సరానికి సంబంధించి పంచాంగాలు పంచిపెట్టాలి అనే కార్యక్రమానికి పంచాంగాలన్నీ నేను వచ్చి ఇక్కడ స్పాన్సర్ చేసి వాళ్ళకి పంచిపెట్టడం అనేది జరుగుతుంది.
మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగచ్చా? నేను మూడోసారా నాలుగోసారా మిమ్మల్ని కలవడం, నేను ఎప్పుడు వచ్చినా కూడా ఏదో కార్యక్రమం మీరు పురోహితులకు ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నారు. అది కోఇన్సిడెన్స్ అనుకోలేదు కానీ అంటే ఒక డౌట్ ఏంటంటే అండి, మీరు పురోహితులకి అంటే పంచాంగాలు ఇవన్నీ ఓకే, కానీ నేను వచ్చినప్పుడు చాలామంది రోడ్ల మీద నిలబడిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఈ బిల్డింగ్ చూస్తే ఇది ఓల్డ్ బిల్డింగ్, ఎప్పటి నుంచో ఉన్న బిల్డింగ్ కదండి. దీనికి గతంలో నేను మీతో మాట్లాడినప్పుడు కూడా ఇదే విషయం టాపిక్ వచ్చింది, ఇది ఓల్డ్ బిల్డింగ్ బయట నుంచి ఉంటున్నారు, పురోహితులకి ఏమన్నా చేయాలని. సో 1 year దాటిపోయింది బహుశా. అంటే దీని మీద ఏమన్నా ఇప్పుడు మీటింగ్లో ఏమన్నా డిస్కషన్ చేశారా?
ఇప్పుడు డిస్కషన్ జరిగిందండి. యాక్చువల్గా మొన్న మా ఇంట్లో ఒక చతుర్వేద స్వస్తి కార్యక్రమం జరిగినప్పుడు ఇలా వేద పండితులంతా వచ్చి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఇట్లా ఈ బిల్డింగ్ సంబంధించి ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పి మాట్లాడుకుంటే ఏంటి ప్రాబ్లం అని చెప్పి ఇప్పుడు మన పురోహిత సంఘం అధ్యక్షులు అయిన చైతన్య గారు, మన శర్మ గారు, కిషోర్ శర్మ గారు, మా బ్రహ్మగారు ఆయన, వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఏంటి సమస్య అని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. గత ఒక నెల రోజుల క్రితం వీళ్ళు తీసుకొచ్చారు ఇట్లా విషయం ఏంటి అని అంటే, ఇది 2014 సంవత్సరం నుంచి వీళ్ళు ఇక్కడ ఈ బిల్డింగ్ని వీళ్ళకి సరిపోవట్లేదు. యాక్చువల్లీ ఇక్కడ ఈ అసోసియేషన్లో ఉన్న కార్యవర్గ సభ్యులే దగ్గర దగ్గరగా 500 మంది పైన ఉన్నారు. 500 మంది పురోహితులు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఏదైనా ఇప్పుడు మీరు చూశారు, మీరు వచ్చేసరికి ఇక్కడ బయట నుంచి ఉన్నారు, అటు పక్కన డివైడర్కి అటు పక్కన నుంచి ఉన్నారు, ట్రాఫిక్ జామ్ అయిపోయి. ఇదే సమస్య 2004 ఆ సమయంలో ఒకసారి ఇట్లాగే ఇబ్బంది అయితే సత్యనారాయణపురంలో అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన దృష్టికి ఇక్కడ తీసుకెళ్ళి ఇలా పురోహితులు ఇబ్బంది పడుతున్నారండి అని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన వెంటనే పురోహితులకు అలా ఇబ్బంది పడకూడదు, ఇమీడియట్గా బ్రాహ్మణులు అలా ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇక్కడ ల్యాండ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే బిల్డింగ్లో నుంచి ప్రజెంట్ మాట్లాడుతున్నామో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడు జరిగింది. బిల్డింగ్ అంటే ఉత్తిన స్లాబ్ వేసుకున్నారు వీళ్ళు. సో అప్పుడు అప్పటికి ఇప్పటికీ కార్యవర్గ సభ్యులు పెరిగారు, కార్యక్రమాలు ఇవన్నీ మొత్తం అంతా చాలా డిఫరెన్స్ వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏ చిన్న కార్యక్రమం చేసుకున్నా కూడా కనీసం సభ్యుల వరకు మీటింగ్ పెట్టుకుందామంటే అందరూ సగం మంది కూడా సరిపోని పరిస్థితి ఇది.
సో ఇప్పుడు వీళ్ళు అసోసియేషన్ తరపు నుంచి 2014 సంవత్సరం నుంచి కూడా వీళ్ళు రకరకాలుగా చాలామందికి రిప్రజెంటేషన్లు ఇవ్వడం, ఈ బిల్డింగ్ని కాస్త అటు పక్కన ల్యాండ్ ఇంకా వీళ్ళకి అలోకేట్ చేసిన ల్యాండ్లోనే, అంటే సరిహద్దు గిట్లోనే ఈ బిల్డింగ్ కాస్త స్లాబ్ ఎక్స్టెండ్ చేసుకుందాం అని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దానికి వీళ్ళు అడుగుతున్నారు ఎప్పటి నుంచో, అది ఇప్పటిదాకా అవ్వాల. మొన్న నా దృష్టికి వచ్చింది. నేను మా ఇంట్లో కార్యక్రమం జరుగుతుంటే మా నాన్నగారు దత్తు గారు వెంటనే నాన్నగారికి చెప్పా, నాన్న వాళ్ళు ఏదో ఇలా ప్రాబ్లం ఉంది, మా నాన్నగారిది మా అమ్మగారిది ఇద్దరిది పర్మిషన్ తీసుకుని నేను ఆ కార్యక్రమం పూర్తి అయ్యే లోపలే వాళ్ళు ఒక 20 మంది దాకా ఉన్నారు వేద పండితులు, వాళ్ళకి అక్కడే అనౌన్స్ చేసే ఏమంటే నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదండి, అందరినీ వీళ్ళు ఆల్మోస్ట్ నేను వీళ్ళందరి మధ్యలో పెరిగినవాడిని, సత్యనారాయణపురంలో పెరిగినవాడిని, నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు, నా పెళ్లి నిమిత్తం నేను ఎంతో కొంత డబ్బులు దాచుకున్నాను, మీకు ఇక్కడ 10-15 లక్షలు అవుతుందన్నారు, ఆ 10-15 లక్షలు మీరు ఓకే అంటే నేను ఇమీడియట్గా నేను ఇస్తాను అని చెప్పాను అన్నాను. దానికి సంబంధించి వీళ్ళు ఇవాళ మీటింగ్ ఇక్కడ పెట్టారు. మీటింగ్ పెట్టి అదే కార్యక్రమాన్ని నేను అంటే నాకు అలా పబ్లిసిటీ చేయడం ఇష్టం ఉండదు, వీళ్ళు ఏంటంటే ఇప్పుడు అందరికీ ఇక్కడ అనౌన్స్ చేసి ఇట్లా చేస్తున్నా అని చెప్పారు. సో నేను వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు కూడా మీటింగ్లో అదే చెప్పాను, ఒకవేళ మీకు 10-15 లక్షల్లో ఈ స్లాబ్ ఎక్స్టెన్షన్ కనుక అవుతుంది అని అంటే కనుక ఇమీడియట్గా నేను స్లాబ్ ఎక్స్టెన్షన్కి 10-15 లక్షల రూపాయలు మీకు అవసరం అయితే రేపు పొద్దున్న కల్లా తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పాను.
అధ్యక్షులు ఉన్నారు చైతన్య గారు. సో నేను థర్డ్ టైం ఫోర్త్ టైం ఇక్కడికి రావడం, ప్రతిసారి కూడా పడుతున్న ఇబ్బంది అంటే మీరు అధ్యక్షులు కాబట్టి నేను ఆ క్వశ్చన్ చేస్తున్నాను. ఇక్కడ ఈ బిల్డింగ్ సమస్య అనేది చాలా గమనిస్తూనే ఉన్నాం. మీకు ఇప్పుడు ఆయన చెప్పేదాకా నాకు తెలియదు, రాష్ట్రంలో మొట్టమొదటి మీకు బిల్డింగ్ ఉన్న సంగతి, ఎవరికీ లేని బిల్డింగ్. సో ఈ విషయం పైన ఎందుకని సీరియస్గా ఎందుకని మూవ్ అవ్వలేకపోతున్నారు?
అంటే దీని మీద ఇందా చెప్పా కదా, సీరియస్గా స్థానిక నాయకుల్ని అందరినీ కూడా కలుస్తూ ఉన్నాం. కాకపోతే ఏంటంటే వాళ్ళ అవసరాల దృష్ట్యా మరి వాళ్ళకేమి వాళ్ళ ఆలోచనలు మనకు తెలియదు. మనకైతే కొంత ఆలస్యం అవుతున్న మాట వాస్తవం. అంటే అది కాలం కలిసి రాలేదో మరి లేకపోతే వాళ్ళకి ఇంకా ఏమన్నా అవకాశాలు, వాళ్ళకి ఇంకా అవకాశం రాలేదేమో చేయడానికి, మనసులో ఉండుండొచ్చు కానీ చేయడానికి ఇంకా అవకాశం రాలేదేమో. అందరి దగ్గరికి వెళ్తున్నాం, స్థానిక ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్తున్నాం, చెప్పాం. ఇదిగో మన సీతారాం ఇప్పుడు ఇతని వల్ల ఏమైనా అవుతుందేమో చూడాలి ఇప్పుడు త్వరలో.
ఆయన పెళ్ళికి దాచుకుని డబ్బులు ఇస్తామన్నారు అవసరం అయితే బేసిక్గా ఎవరు కూడా అలా ముందుకు రారు. సో
చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ఒక చిన్న వయసులోనే అటువంటి ఉన్నతమైన ఆలోచనలు ఉండటం అనేటువంటి చాలా గొప్ప విషయం. అటువంటి ఆలోచనలు అంటే ఇతను చూసి మిగతా విషయాలు ఇటువంటి విషయాలు చాలా నేర్చుకోవాలి యువత కూడా. కానీ అంత ఓపెన్గా, ఎందుకంటే అతని పెళ్లి కోసం దాచుకున్న డబ్బులు ఇవాళ మా అందరికి ఇస్తున్నా అంటే చాలా మేమందరం చాలా ఎక్కువ ఆనందించాం. ఇప్పుడు అతను ఏం చెప్పానంటే, అలా కాదు మీరు ప్రభుత్వం ద్వారా చేయించండి, చేస్తే ఇంకా ఎక్కువ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఈ బిల్డింగ్ అంతా మళ్ళీ ఒక స్థాయి తీసుకురావాలంటే దాదాపు 60-65 లక్షల రూపాయలు అవుతుందని చెప్పి ఎస్టిమేషన్ వేసిన సందర్భం. ఇటువంటి దాంట్లో ప్రభుత్వం నుంచి అయితే ఇంకెక్కువ చేయడానికి ఉంటుంది. అతని ద్వారా అయితే కొంచెం తక్కువ మొత్తంలో ఉంటుంది, ప్రభుత్వం ద్వారా చేస్తే ఎక్కువ సహాయం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పేద పురోహితులు ఉన్నారో వారందరికీ వాళ్ళ బయట వెళ్ళి కళ్యాణ మండపాల్లో పెళ్లి చేసుకునే పరిస్థితి లేదు. వారందరికీ కూడా ఇక కార్యక్రమాలు చేసుకోవడానికి, మిగతా కార్యక్రమాలు ఇంట్లో ఉండే శుభకార్యాలు ఇవన్నీ కూడా చేసుకోవడానికి చాలా అవకాశంగా ఉంటుంది, చాలా సౌలభ్యంగా ఉంటుంది అని చెప్పి మేము అతనికి కూడా చెప్పడం జరిగింది. అతని ద్వారా ముఖ్యమంత్రి గారి అనుగ్రహం మాకు కలుగుతుందేమో చూడాలి.
ఇప్పుడు ఇంతమంది బ్రాహ్మిన్స్, ఇంతమంది పురోహితులు ఉన్న ఏరియా సత్యనారాయణపురం నాకు తెలిసి ఈ చుట్టుపక్కల మొత్తం మీద. మరి ఇంత బిల్డింగ్ మీ దగ్గర ఉంచుకొని ఏదైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా లేకపోతే ఇంకొక బారసాలను ఏమైనా చేయాలన్నా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది కదండి. అంటే మీలాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు సంఘం అంతా కూడా పొలిటీషియన్స్ చాలామంది ఉన్నారు, ఎందుకని అప్రోచ్ అవ్వలేదు? అంటే అప్రోచ్ అవ్వడానికి ఏమైనా ప్రధాన కారణం ఉందా?
అంటే ఇది నాన్ కాంట్రవర్షియల్ ఇష్యూ అండి. అంటే ఇది కాంట్రవర్సీ చేద్దామని కాదు, వీళ్ళు అప్రోచ్ అవుతున్నట్టున్నారు. నాకు తెలిసినంత వరకు 2014 నుంచి they are trying, అంటే వాళ్ళు ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేద్దామని చెప్పి. నేను ఎప్పుడైతే ఈ అనౌన్స్మెంట్ చేసి నేను ఇలా డబ్బులు ఇద్దామని చెప్పి స్వచ్ఛందంగా నా అంతటి నేను డబ్బులు ఇద్దామని చెప్పి నేను ఎప్పుడైతే అనుకున్నానో దాన్ని అది బయట జనాల్లోకి వెళ్ళి దీనికి మళ్ళీ వెంటనే మేము శాంక్షన్ చేస్తామని చెప్పి వేరే వేరే వాళ్ళు కూడా రావడం అవన్నీ జరిగింది. సరే, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఈ లోపలికి వచ్చిన తర్వాత ఏ పార్టీ వాళ్ళకి సంబంధం ఉండదండి. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరూ ఒకటి ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ ఇక్కడ ఏంటంటే బ్రాహ్మణ జాతి లేదంటే పురోహితులు మాత్రమే ఇక్కడ, అది తప్పితే ఇంక వేరే ఏం మాట్లాడరు. వీళ్ళే ఇక్కడ పొలిటికల్గా మాట్లాడారు. ఏంటంటే నువ్వెందుకు చేయాలి, ఇంతమంది పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు, ఎందుకు చేయకూడదు అంటే సరే నేను వాళ్ళకి ఇంకో మాట కూడా చెప్పాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను ఇప్పటి నుంచి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా ఇక్కడ ఆయన చేసే కార్యక్రమాలన్నీ మేము జనాల్లోకి తీసుకెళ్లే ఇదిలో ఉన్నాం. అయితే నేను వీళ్ళకి చెప్పింది ఏంటంటే నాకు 2 రోజులు సమయం ఇవ్వండి, దీన్ని బ్రాహ్మణ పెద్దలు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకుని ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి నేను తీసుకెళ్తానని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఈ ల్యాండ్ శాంక్షన్ చేసింది రాజశేఖర్ రెడ్డి గారు, ఇక్కడ బిల్డింగ్ కట్టబోయేది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి వీళ్ళందరికీ ఇప్పుడే మాట ఇవ్వడం కూడా నాకు జరిగింది.
కారణం ఏమన్నా ఉందండి? అంటే పర్టికులర్గా నేను ఎప్పుడు మిమ్మల్ని కలిసినా ఏదో ఒక కార్యక్రమంలో కలుస్తూనే ఉన్నాం, ఏదో ఒక సాయం మీరు చేస్తూనే ఉన్నారు, అక్కడ వరకు ఓకే. కానీ ఇది పెద్దది, అతి పెద్దది, పైగా అందరూ ఎదురు చూస్తున్నారు ఈ బిల్డింగ్ డెవలప్ చేయాలని అందరూ ఎదురు చూస్తున్నారు. సో ఇంత పెద్ద కార్యక్రమాన్ని పైగా మీరే చెప్పారు, నా పెళ్ళికి దాచుకున్న డబ్బుల్ని నేను ఇస్తున్నాను అని, చాలా గొప్ప మాట, అంతకన్నా గొప్ప మాట. బట్ అంటే ఇంత పెద్ద బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయడం అనేది దాదాపు 70 లక్షలు 60 లక్షలు పైనే అవుతుంది. సో దీన్ని గవర్నమెంట్ అప్రూవల్ మీరు అడిగి మీరు తీసుకుని చేయాలి అంటే కానీ మీకు అంటే ఆ బలం అవన్నీ సరిపోవాలి కదండి. సో దాని గురించి ఏం చెప్తారు?
అదే సార్, అంతే నేను ఒక్కనే వెళ్ళి చేస్తానని చెప్పట్లేదు. పార్టీలో ఉన్న పెద్దల దగ్గరికి ఈ ఇష్యూని తీసుకెళ్ళి ఆల్రెడీ అందరికీ తెలుసు, కానీ ఒకసారి మళ్ళీ నేను దీని ఇష్యూ ఇప్పుడు హైలైట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరలో వస్తున్నాయి, సో అందరూ వస్తున్నారు. ఇది చేయగలిగే వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను నమ్ముతూ, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన దృష్టిలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలందరినీ కూడా వాళ్ళ దృష్టికి ఒకసారి ఈ సమస్యను మళ్ళీ తీసుకెళ్ళి ఇట్లా నేను కార్యక్రమం జరిగింది, నేను దీన్ని ఇట్లా మాట ఇవ్వడం కూడా జరిగింది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన 2 నిమిషంలో ఇక్కడ శాంక్షన్ చేస్తారనే నమ్మకం మాకైతే ఉంది. ఎందుకంటే బ్రాహ్మణుల మీద జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఇది ఉందని చెప్పి మా నమ్మకం.
వచ్చిన వాళ్ళని కూడా చాలామందిని నేను అడగడం జరిగిందండి, ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటే అందరూ చెప్పేది ఒకటే, ఎక్కడా ఎవరికీ లేనిది విజయవాడలో మాకు మాత్రమే ఉన్న బిల్డింగ్ అండి, ఈ సమస్య ఒకటే మాకు ప్రధానమైనది, ఇది తీరిస్తే దాదాపు మాకు ఇంకా అంతకన్నా ఆనందం లేదు అనేది పదే పదే చెప్తున్నమాట. మిమ్మల్ని పదే పదే అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇంత సహాయం చేస్తున్నారు, ఇంత అందరిలో మంచిగా మసులుకుంటున్నారు మీరు, ఇటువంటి కార్యక్రమాన్ని అంటే సీరియస్గా దృష్టి పెట్టాలంటే మీకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ కూడా చాలా ముఖ్యమైనది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పొలిటికల్ పరిస్థితి సినారియోలో అంత సపోర్ట్ చేసి కట్టే పరిస్థితి అయితే పరిస్థితి ఏంటి? ఒకవేళ అక్కడ వరకు తీసుకెళ్ళకపోయినా మధ్యలో ఏమన్నా అడ్డుపడినా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా పొలిటికల్గా, సో అప్పుడు పరిస్థితి ఏంటి సార్?
అంటే ఇప్పుడు నేను మీరు మాట్లాడినట్టుగా ఇదంతా ఏదో ఒక పొలిటికల్గా ఇవేం చూడట్లేదన్న.
వీళ్ళు మొత్తం ఇక్కడ వచ్చిన మీరు చూసిన వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో, నేను పుట్టినప్పటి నుంచి మేమంతా కలిసి పెరిగాం ఇక్కడ సత్యనారాయణపురంలో. మాకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బ్రాహ్మణులంతా ఒకలా ఉన్నా మాకు సత్యనారాయణపురం బ్రాహ్మణులు అంటే మాకు అదొక ఇదిలాగా ఉంటుందన్నమాట. సో ఇది వాళ్ళ ప్రాబ్లం లాగా నేను ట్రీట్ చేయట్లా. నాకు ప్రాబ్లం వచ్చింది, నేను బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటే నేను ఏం చేస్తాను, నాకు దాచుకున్న డబ్బులు నేను తీసుకుని వస్తా. అసలు నా స్థాయి సరిపోవట్లేదు, నా పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఇప్పుడు అదే దృష్టిలో నేను దీన్ని చూస్తున్నా. అంటే నేనేదో ఇప్పుడు నా డబ్బులు తీసుకొస్తానా ఇదంతా కాదు, ఏంటంటే నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇందాక మీరు ఒక మాట అన్నారు, విజయవాడలో ఎవరికీ లేదని. విజయవాడలో కదా, రాష్ట్రంలో ఎవరికీ లేదు పురోహితులకి. ఒక్క విజయవాడ పురోహితులు సత్యనారాయణపురంలో పురోహితులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి అప్పుడు రాజశేఖర రెడ్డి గారి దృష్టికి వెళ్ళిన వెంటనే ఇమీడియట్గా ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. సో మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే, ల్యాండ్ ఇచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అయితే ఇక్కడ బిల్డింగ్ కట్టబోయే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
మనం ఫస్ట్ మీటింగ్ బయట నుంచినే మాట్లాడుకున్నాం, సో సెకండ్ మీటింగ్ బయట నుంచినే మాట్లాడుకున్నాం. నెక్స్ట్ మేము కలిసేలోపు బిల్డింగ్ తయారవుద్దంటారా?
హోప్ అండి, నేను అదే దానికోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. ఇప్పుడు వీళ్ళంతా కూడా నాకు ఆశీర్వచనం అదే ఇచ్చారు, ఖచ్చితంగా పని పూర్తయ్యేలాగా చూడాలని చెప్పి వీళ్ళంతా సపోర్ట్ కూడా ఉంది కాబట్టి సో 100% ట్రై చేస్తాం మేము.
మొత్తానికైతే పబ్లిసిటీకి దూరంగా ఉండే సీతారాం గారు మొత్తం మీద మాట్లాడారు. సో ఏదైతే అంటే రాష్ట్రంలో ఎవరికీ లేని ఒక సంపద అనేది ఇక్కడ సత్యనారాయణపురం పురోహితులకు మాత్రమే ఉంది. అది బిల్డింగ్, అది కూడా విజయవాడ సత్యనారాయణపురంలోనే ఉంది. కాబట్టి ఈ బిల్డింగ్ డెవలప్మెంట్ కోసం ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్న పురోహితులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎన్నోసార్లు ఎంతోమంది తిరిగినా కూడా ఈ బిల్డింగ్ అభివృద్ధి అనేది ఇంకా నోచుకోకపోవడంతో కనీసం ఈ బిల్డింగ్ డెవలప్మెంట్ కోసము తన పెళ్లికి దాచుకున్న డబ్బులు ఇస్తానని సీతారాం గారు చెప్తున్నారు. కానీ అలా కాకుండా కేవలం 10-15 లక్షలతో కాదు, దాదాపు 60-70 లక్షలు అవుతుంది. కాబట్టి ఆ మనీ అంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే, సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తే కనుక ఇమీడియట్గా శాంక్షన్ చేసే అవకాశం ఉందని, దాన్ని ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తామని సీతారాం చెప్తున్నారు. ఈ శుభకృతనామ సంవత్సరంలో ఏదైతే ఈ పంచాంగాల్ని పంపిణీ చేశారో ఇదే సంవత్సరం పూర్తి అయిపోయేలోపు ఖచ్చితంగా ఈ బిల్డింగ్లోకి వెళ్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ స్వామితో సాయి, SumanTv, విజయవాడ నుంచి. మొత్తానికైతే పబ్లిసిటీకి దూరంగా ఉండే సీతారాం గారు మొత్తం మీద మాట్లాడారు. సో ఏదైతే అంటే రాష్ట్రంలో ఎవరికీ లేని ఒక సంపద అనేది ఇక్కడ సత్యనారాయణపురం పురోహితులకు మాత్రమే ఉంది. అది బిల్డింగ్, అది కూడా విజయవాడ సత్యనారాయణపురంలోనే ఉంది. కాబట్టి ఈ బిల్డింగ్ డెవలప్మెంట్ కోసం ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్న పురోహితులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎన్నోసార్లు ఎంతోమంది తిరిగినా కూడా ఈ బిల్డింగ్ అభివృద్ధి అనేది ఇంకా నోచుకోకపోవడంతో కనీసం ఈ బిల్డింగ్ డెవలప్మెంట్ కోసము తన పెళ్లికి దాచుకున్న డబ్బులు ఇస్తానని సీతారాం గారు చెప్తున్నారు. కానీ అలా కాకుండా కేవలం 10-15 లక్షలతో కాదు, దాదాపు 60-70 లక్షలు అవుతుంది. కాబట్టి ఆ మనీ అంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే, సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తే కనుక ఇమీడియట్గా శాంక్షన్ చేసే అవకాశం ఉందని, దాన్ని ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తామని సీతారాం చెప్తున్నారు. ఈ శుభకృతనామ సంవత్సరంలో ఏదైతే ఈ పంచాంగాల్ని పంపిణీ చేశారో ఇదే సంవత్సరం పూర్తి అయిపోయేలోపు ఖచ్చితంగా ఈ బిల్డింగ్లోకి వెళ్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ స్వామితో సాయి, SumanTv, విజయవాడ నుంచి.